తాగడము గొడవ చేసుకోవడం న్యూసెన్స్ క్రియేట్ చేయడం అనేది కరెక్ట్ కాదు ఇంకొకటి ఏంటంటే యూత్ లేదా ఇక్కడ ఉన్నరా ఒక్కరి ఊళ్ళో అనిపిస్తుంది ఒకసారి హ్యాండ్ రైట్ చేయండి ఎంత ఇంపార్టెంట్ ప్రతి ఊర్లో కూడా యూత్ అనేది ఎంత స్ట్రాంగ్ గా ఉంటే ఆ ఊరు అంత భవిష్యత్తు చాలా బాగుంటుంది ఎందుకంటే వాళ్ళు ఏమి ఇల్లీగల్ పనులు చేయనీయకుండా ఈ డ్రంక్ ఎక్కువ తాగి ఏం చేసేటోళ్ళని కంట్రోల్ చేస్తారు పాత రోజులు చేసేవాళ్ళు ఇప్పుడు వేదాంతరావు వాళ్ళు చేసిరా చేయలేదా అంటే మా పీరియడ్లో మేము ఉన్నప్పుడు అయితే ఒక మంచి ఒక మన ఊరికి ఒక పేరు రావాలి లేకపోతే మనం మన జనరేషన్కి ఒక పేరు రావాలి అనే ఉద్దేశంతోనే చేసే వాళ్ళం అట్లా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే మేము ఏదైనా యాక్టివిటీ మీ దగ్గర చేసేసి అందరినీ కలుపుకొల్పి పని చేసేసి ఎవరు గొడవ చూడు ఇప్పుడు మురికి నీళ్ళు పోవడానికి గొడవ పడితే ఏమన్నా వస్తుందా ఆ నీళ్ళు ఎట్లాగో పోతాయి దానికి ఏం చేయాలి మన గ్రామ పంచాయతీ సెక్రటరీ దగ్గరికి పోయి దీనికి వాటర్ ఈ ప్రాబ్లం ఉందమ్మా దీనికి ఏం చేయడానికి మాకు ఛాన్సెస్ ఉన్నాయి ఏం డ్రైనేజ్ సిస్టమ్లోని యూజ్ చేయడానికి ఉంటుంది యూజ్ చేయడానికి ప్రా యూజ్ అవుతుంది వీళ్ళ వల్ల గొడవ అవుతుందని మీరు సెక్రటరీ దగ్గర కూర్చొని మాట్లాడుకోవాలి అంతేగాని పక్కింటి తిట్టుకుంటూ మనకు మనం తిట్టుకుంటూ ఉంటే గొడవలు అవడం తప్ప అక్కడ ఇష్యూ ఏమన్నా ప్రాబ్లం సాల్వ్ అవ్వడం ఏమి ఉండదు వాడిని ఎత్తి నీవు కొడతావు నీ నేను ఎత్తి వాడు వాళ్ళు కొడతాడు ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్కి వస్తారు కోర్టుకు తిరుగుతారు అడ్వకేట్ పైసలు ఇవన్నీ ఖర్చు అయితే కావాలి మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది దాని బదులు మనం ఏదో ఒక పని మీద శ్రద్ధ పెడితే మనం ఆర్థికంగా ఒక పది రూపాయలు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది అవునా మళ్ళీ పక్కింటి రోజున గొడవ పడకుండా పొద్దున్నేస్తే వచ్చి ముఖం చూడాలన్నా వచ్చి వీని ముఖం చూడాలన్నా అనే మైండ్ నెగిటివ్ మైండ్ నుంచి పాజిటివ్ మైండ్కి రావడానికి అవకాశం ఉంటుంది అవునా కదా ఉంటుందా ఉండదా